ఏంది ఇలా అంటే రొమాన్స్ అది?
<chuckles> ఇంకేం చేయాలి మరి?
ఇంకేం రొ- అంటే నవర అంటే ఇప్పుడు నువ్వు యాక్టింగ్‌కెళ్తా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అన్నావు కదా!
అవును.
ఇప్పుడు ఒక డైరెక్టర్ నిన్ను పిలిచి ఎందుకివ్వాలి ఛాన్స్ నీ దగ్గర ఏం స్కిల్ లేనప్పుడు?
అవును అంటారులే.
మరి అంటారు కదా! నీకు ఏం తెలియనప్పుడు నీకు ఎందుకు ఛాన్స్ ఇవ్వాలమ్మా అంటారు. అంటే నిన్ను ఇప్పుడు ఒక ఛాన్స్ ఇస్తానని తీసుకొనెళ్ళి యూజ్ చేసుకొని పంపియొచ్చు.
అవును. అది నిజం.
కానీ నీకు ఛాన్స్ ఇవ్వాలంటే ఇప్పుడు నీ దగ్గర స్కిల్ ఉండాలి కదా! దానికోసం నేను అడుగుతున్నాను. అంటే నువ్వు ఇలా అనేస్తే అది ఇదైపోదు కదా! రొమాంటిక్ అయిపోదు కదా! అంది అందుకనే అడుగుతున్నాను నేను. కరెక్ట్‌గా ఇస్తావేమో ఎప్పుడైనా అని.
ఇస్తా.
ఇవ్వు. సిగ్గుపడకు. సరే కనీసం సిగ్గుపడు. అమ్మాయి కదా! నువ్వు కాస్త సిగ్గుపడు. అది మా కెమెరామ్యాన్‌ని చూసి సిగ్గుపడు.
<chuckles>
సిగ్గుపడమంటే నవ్వుతావు. సరే ఈయన నచ్చకపోతే అదిగో ఆయనున్నాడు ఇంకొకాయన. ఎవరు నచ్చారు నీకు ఇద్దరిలో?
నువ్వే నచ్చావు.
సమ్మా నాకేస్తున్నావు అయితే కన్నం గట్టిగా.
<laughs>
లేకపోతే మీ ముగ్గురు ఏమన్నా ప్లాన్ చేసుకున్నారా నాకు తెలియకుండా బయట?
అయ్యో! మళ్ళేం లేదు.
ఇందాక మాట్లాడుకున్నారుగా ముగ్గురు నాకు తెలియకుండా. ఏమన్నా ప్లాన్ చేశారేమో.
ఏం మాటల్లా తిన్నావంటే తిన్నాను. మీరు తిన్నారా అన్నాను అంతే.
అంతేనా? ఇంకొకటి, ఇప్పుడు నీ దగ్గరకు ఒక అబ్బాయి వచ్చి నీకు లైఫ్ ఇస్తానంటే ఛాన్స్ ఇస్తావా?
ఛాన్సా? ఇస్తా.
<clears throat> ఇస్తావా? మోసపోతావని లేదా మళ్ళా?
అంటే ముందే ఆలోచించా అన్ని.
ఎన్ని బ్రేకప్స్ అయినాయి ఇప్పటిదాకా?
అమ్మో! ఎన్ని బ్రేకప్స్.
ఆ!
ఎలా కనిపిస్తున్నా నీకు?
అవ్వకుండా ఎందుకుంటాయి నువ్వు చెప్పు?
అయిందిలే ఒకటి.
మరి ఎల్లో అన్నావు, ఇప్పుడు అది అన్నావు, ఎలా కనిపిస్తున్నాను నీకన్నావు?
అది నువ్వు ఎన్నో అంటే ఎన్నో అవ్వవు. ఒకటో రెండో అవుతాయి.
అంటే మా అడుగుతాము ఎన్నో అని, మీరు చెప్పాలి దానికి.
<laughs>
ఒకటైందా? రెండయిందా?
ఒకటైంది.
మరి ఒకటైనప్పుడు మళ్ళా బుద్ధి లే ఆహ్, లేదా? ఇంకొకరికి ఛాన్స్ ఇస్తాను అంటేను?
అంటే వంద మందిలో ఒకరైనా నమ్మకం ఉంటది కదని.
మరి పాపం వాడికి ఇవ్వచ్చు కదా! ఇందాక నీకు నీ బోర్డు అది బాగుంది, ఇది బాగుంది అంటున్నాడు పాపం.
<laughs> అయ్యో! అయ్యో!
ఈ ట్రాన్స్‌జెండర్స్ అనేవాళ్ళు నెక్స్ట్ చాలా ఎక్కువైపోతున్నారు కదా! ఫ్యూచర్‌లో అబ్బాయిలు అనే వాళ్ళే ఉండడేమో. ఇప్పుడు ఎవరు చూసినా డ్రెస్ పె డ్రెస్ వేసుకోవడము, చీర కట్టుకోవడం, ప్రతి ఒక్కడు ఇవే చేస్తున్నాడు. వాడు అమ్మాయిగా మార ట్రాన్స్‌జెండర్‌గా మారట్లేదు. అబ్బాయి కూడా ఆహ్, ఏదో చీర కడుతున్నాడు, రీల్స్ చేస్తున్నాడు, పెడుతున్నాడు. అంటే ప్రతి ఒక్కరు నెక్స్ట్ జనరేషన్ మొత్తం ఇంకా అమ్మ మొత్తం ట్రాన్స్‌జెండర్స్ అయిపోతారా ఏంటి? కావాలని మీరు మార్పిస్తున్నారా లేకపోతే హ్యాబిట్ అలా?
అమ్మో! అదేం లేదమ్మా. ఎవరిష్టం వాళ్ళది.
ఆ!
ఇప్పుడు ఫాలో ఒకళ్ళు Follow కావాలనుకుని ముందే చెప్పా కదా!
<clears throat>
అబ్బాయిలే డ్రెస్సులు వేసుకుని అది వాళ్ళ ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు మేము చెప్పలేం.
హ్మ్.
నీకేం నొప్పి అంటారు. ఇంక మేమేమంటాం? ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది.
మీకు మీరు ట్రాన్స్‌జెండర్‌గా మారాలి అనుకున్నప్పుడు తీసుకొని పోయి వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటారా?
హ్మ్.
అంటే వాళ్ళకి మోటివేషన్ ఇవ్వడము అలాంటివి చేస్తూ ఉంటారా? లేకపోతే డైరెక్ట్‌గా వాళ్ళు మారతాను అనంగాల్నే ఆ! రారా మారుదాం అనేసి అంటారా?
అట్లేమి ఇప్పుడు సపోజ్ ఎవరైనా వచ్చారనుకో, మారుతామంటే చెప్తాం మేము. మా స్టోరీలు చెప్తాం. మేము ఇట్లా సఫర్ అయ్యాము. మీరు అట్లొద్దు మంచిగా చదువుకోండి, జాబులు చేసుకోండి. జాబులు అయ్యాక ఓకే. మీ ఫీలింగ్ మీరే మార్చుకుని ఫ్యామిలీని యాక్సెప్ట్ చేసుకునే ముందు ఫ్యామిలీ దగ్గర నుంచి మారండి అని చెప్తాము.
హ్మ్.
లేదు ఫ్యామిలీ యాక్సెప్ట్ చే సంథింగ్ అందరూ అదే చెప్పేది. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు కదా అని కూడా అన్నప్పుడు ఓకే. ఆ! కొన్ని రోజులు వాళ్ళతో మాట్లాడి, వాళ్ళ పేరెంట్స్‌తో మాట్లాడి, అప్పుడొద్దు ఫస్ట్ నువ్వు స్టడీ చేసుకొని మంచి మాటలు చెప్తారు.
ఇప్పుడు ఈవెంట్స్‌కి వెళ్తూ అని అన్నారు. Three sixty five days events ఉండవు కదా!
హ్మ్. ఉండవు. ఓన్లీ సీజన్‌లోనే ఉంటాయి.
మీకు ఇన్‌కమ్ అవును. మీకు ఇన్‌కమ్ ఎలాగా మరి మిగిలిన డేస్‌లో?
ఇంకేం చేస్తాను ఇంట్లోనే ఉంటా.
ఇంట్లో చ ఇంట్లో ఉంటే మరి ఇన్‌కము ఇంట్లో ఇక్కడ హైదరాబాద్‌లో సొంత ఇల్లు కాదు. రెంట్ కట్ట పిల్లలెవరు?
పిల్లలుంటారు. నే న్యూ అడ్మిషన్స్ ఒకటి వస్తారు.
పిల్లల్ని తీసుకున్నారేంటి? అంటే అడాప్ట్ చేసుకున్నారా ఎవరైనా పిల్లల్ని అంటున్నా?
లేదు. ట్రాన్స్‌జెండర్ న్యూ అడ్మిషన్స్ వస్తారు కదా!
హ్మ్.
వాళ్ళని మెయింటైన్ చేస్తూ ఉంటామట.
ఓకే.
వాళ్ళని న్యూ అడ్మిషన్ వాళ్ళు సర్జరీలు చేయించాలంటే వాళ్ళు బిగ్గింగ్ కట్ట వెళ్తారు. ఆ మనీ మేము కలెక్ట్ చేసి వాళ్ళు సర్జరీ కట్ చేస్తే ఇంకా ఆ టైం సరిపోద్ది.
చాలా మంది ట్రాన్స్‌జెండర్స్ పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటున్నారు గదా!
అవును.
మీరు ఎవరిని చేసుకోవాలనిపించట్లేదా మీకు?
అది నిజం. అనిపిస్తది గానీ చూద్దాం.
అంటే తీస్ అడాప్ట్ చేసుకునే ఇదైతే ఉందా ఒపీనియన్?
ఉందంటే ఉంది.
హ్మ్. కానీ ఎందుకు అంటే చాలామంది ఆడపిల్ల పుట్టిందని బయట పడేసి ఎళ్తూ ఉంటారు కొంతమంది.
నాకు నిజం చెప్పాలంటే నాకు ఆడపిల్లంటే ఇష్టం.
అందుకనే గదా మారినారు. ఆడపిల్ల ఇష్టం కాబట్టే గదా!
<laughs>
మాకు అదేందంటే మీ అక్క మీద చెప్తున్నారు నెయిల్ పాలిష్ ఇష్టం. ఆహ్, మా అక్క అందంగా ఈ ముచ్చట్లు చెప్తున్నారు గానీ మీలో ఉన్న హార్మోన్స్ అయితే బయట పెట్టట్లేదు గదా!
ఇంకేం ఇంకేం చెప్పాలి చెప్పు హార్మోన్స్ బయట పెట్టాలంటే? చెప్తున్నాం కదా అవే.
అంటే మీ ఇష్టపూర్వకంగా మారానని చెప్పకుండా మీరు మీ అక్క మీద నెడుతున్నారు గదా!
అంటే ఇప్పుడు ఆ! ఒక నా ఇష్టపూర్వంగా నేను మారా. ఇప్పుడు ఎలా మారావంటే ఏం చెప్తాము? ఆ!
హ్మ్.
మా హార్మోన్స్ ఇవి.
హ్మ్.
అమ్మాయిలా ఉండాలి. ఒక అమ్మాయిని చూ మమ్మల్ని చూసి ఒక అమ్మాయి కుళ్ళిపోవాలి.
కానీ మీరు కా స్కూలులో ఉన్నప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు వాష్‌రూమ్స్ వాష్‌రూమ్స్ ఎలా యూజ్ చేసేవాళ్ళు? ఏ వాష్‌రూమ్స్ యూజ్ చేసేవాళ్ళు?
అబ్బాయిలు వాష్‌రూమ్ యూజ్ చేసేదాన్ని.
మరి మీకు అమ్మాయి హార్మోన్స్ ఉన్నప్పుడు, ఫీలింగ్స్ ఉన్నప్పుడు మీరు అబ్బాయిది ఎలా యూజ్ చేస్తారు?
ఆ అమ్మాయి హార్మోన్స్ ఉన్నా అప్పుడు నేను అబ్బాయిని కదా! ఆ అమ్మాయి వాష్‌రూమ్స్ అసలు ఎలా ఎళ్ళనిస్తారు నన్ను?
హ్మ్. మరి మీరు ఎక్కడికి లేనప్పుడు మరి ఎక్కడ అబ్బాయిల్లో చూస్తే మీకప్పుడు ఇంకా రె ఫీలింగ్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి గదా!
<laughs>
మీకు అన్ మీరే అన్నారు గదా!
అవును అన్నానులే.
అ అబ్బాయిల దాంట్లో అబ్బాయిలని చూస్తే ఫీలింగ్స్ వస్తాయి. ఒక అబ్బాయికే ప్రపోజ్ చేసారు మీరు. అలాంటిది ఫీలింగ్స్ వస్తాయి గదా! అబ్బాయి వాష్‌రూమ్ యూజ్ చేసుకున్నప్పుడు. అంటే మీరు స్కూలులో గూడా చాలా ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఆహ్, ఒరేయ్ ఇది ట్రాన్స్‌రా ఇది చెక్క అలాంటప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటది?
ఆ! ఇది చెక్క, ఇది టమోటా, ఇది బాధనిపిస్తది.
హ్మ్. అంటే ఎందుకురా ఇలాంటి బతుకు అలాంటివేమి అనిపించదా మీకు?
అనిపిస్తది.
హ్మ్.
మేమేం చేసాము? మా హార్మోన్స్, మా ఫీలింగ్స్ ఇవి. మా తప్పేముంటది?
హ్మ్.
<smacks lips> అనిపిస్తది బాధ.
ఎప్పుడు మీకు బాధ అయిపోయి బాధ అనిపించడం ఇంట్లో ఎవరు మీరు ఆ మొమెంట్‌లో <smacks lips> అంటే ఎవరో ఒకరు తోడు తోడు తోడనేది వెతుక్కుంటూ ఉంటారు గదా!
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ స్ ఆ టైంలో మీకు ఎవరు ఎవరికి షేర్ చేసుకోవాలనిపించేది ఏంటి?
ఫ్రెండ్స్ ఉంటారు కదా!
వాళ్ళకి చెప్పుకున్నప్పుడు మరి మీరు ఏముండదా?
అ అనిపిస్తది ఇంకా. ఇట్లా అంటున్నారు వాళ్ళు. అది ఇది అంటున్నారు. ఏంటి అసలా నాది జీవితం <smacks lips> ఎందుకొచ్చింది దేవుడా! ఒక్కొక్క టైంలో చనిపోవాలనిపించి కూడా అనిపించింది నాకు.
హ్మ్. ఎప్పుడైనా చేస్తూ ఉంటారు గదా! పిచ్చి పిచ్చి పనులు అందరూ సూసైడ్ చేసుకోవడం అలాంటివి ఎప్పుడైనా ట్రై చేసారా ఏంటి?
చేయలా.
చేయలేదు గదా! అదే అలాంటివి చాలా మంది చేస్తూ ఉంటారు. కానీ ఒక చిన్న మాటల వల్లే చాలామంది సూసైడ్ దాకా వెళ్ళడము, అక్కడితో లైఫ్ అనేది ఎండ్ చేసేస్తూ ఉంటారు.
అవును.
కానీ ఒక్కసారి కూడా పేరెంట్స్ గురించి అనేది ఆలోచించరు. ఎందుకు?
ఆ మూమెంట్‌లో మీకు అలా అనిపించి చేస్తారా? లేకపోతే ఎందుకులే ఈ బతుకనేసి సూసైడ్ చేసేసుకుంటారా?
అంతే, నువ్వు చెప్పింది రైట్.
నేను చెప్పింది రైట్ అని నువ్వు నన్ను ట్యాగ్ చేసేసేయకు. అంటే నీ ఫీలింగ్ అడిగినాను నేను.
ఇంకా ఇప్పుడు అవును మేమేమైనా అయిపోతాం, మా ఫ్యామిలీ మా కోసం బాధపడతది అని ఆ ఆ టైంలో ఇంకా అది ఆలోచించరు.
హ్మ్.
ఆ! వీడు నన్ను మోసం చేసాడు అని ఇంకా అది టాట్ పెట్టుకొని చనిపోతున్నారు.
హ్మ్. కానీ మీరు చాలా మందికి షేర్ చేస్తూ ఉంటారు. <smacks lips> చాలా హెల్ప్ చేస్తా ఉంటారు. అబ్బాయిలకి కానీ దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు పిచ్చి గుడ్డి నమ్మకాన్ని అన్నీ తీసుకుంటా ఉంటారు. అది స్కూల్లో నువ్వు చెప్పుకున్నప్పుడు ఏమనిపి అంటే వాళ్ళు రేపటి రోజున ఎత్తి పొడుస్తారు మమ్మల్ని, ఇలా చేస్తారు, <smacks lips> వాడుకుంటారేమో వాళ్ళు కూడా మనల్ని అనేది అనిపించలేదా ఎప్పుడు?
అనిపిస్తది.
హ్మ్. అనిపించినప్పుడు మరి వాళ్ళతోనే ఎలా షేర్ చేసుకుంటారు? అన్
అంటే ఇప్పుడు ఇంక తను నాతో ఫ్రెండ్‌షిప్ చేత్తన్నాడు.
హ్మ్.
తను ఒకేళ వాళ్ళ తన వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అన్నా, ఒకవేళ తనేమన్నా, సరే మా ఫ్రెండే కదా అని లైట్ తీసుకొని చెప్తా. ఎందుకు అందువల్ల ఇలా అంటున్నావు, అలా అంటున్నావు, అట్లా అనుకు, ఇట్లా అనుకు అని చెప్పినప్పుడు ఓకే. ఆ టైంలో సారీ చెప్తాడు. మళ్ళీ దగ్గర తీసుకుంటారు. తర్వాత బాయ్ అంటారు.
తర్వా ఇప్పుడు మీ కాలేజీలో గాని, స్కూల్‌లో గాని ఎవరైనా ఉన్నారా ఇప్పుడు టచ్‌లో?
ఉన్నారు.
నిన్నిష్టపడేవాళ్ళు?
ఉన్నారు.
ఎప్పుడైనా అడుగుతారా? "ఏ బాగున్నావు అప్పుడు కంటే ఇప్పుడే బాగున్నావు, పెళ్లి చేసుకుందాం" ఇలాంటివేమన్నా అడుగుతారా?
ఆ! మా ఫ్రెండ్స్ అంట. అంటే అట్లేం లేదు. అంటే ఆ అబ్బాయికున్న ఫ్రెండ్స్ అందరూ ఉన్నారిప్పుడు. ఇప్పుడు అదే అంటారు. ఒక్కొక్కసారి ఫోను చేత్తారు. ఆహ్, అప్పటికన్నా అసలు ఆ అబ్బాయి కన్నా అమ్మాయి కింద బాగున్నావు. చాలా బాగున్నావు. అసలేంటి అమ్మాయిలు కూడా సరిపోవట్లేదు అని కట్ట అంటారు.
నిజంగానే మిమ్మల్ని చూస్తుంటే ఒక ఆడపిల్ల కూడా ఇంత అందంగా ఉండదేమో అనిపిస్తుంది అసలు ఇందాకటి నుంచి.
Thank you.
Thank you. మా కెమెరామాన్‌కి చెప్పండి పాపం, ఇందాక నుంచి అసలు మా కెమెరామాన్ కన్ను కొట్టట్లేదు.
<laughs>
మీ వైపే అలానే చూస్తున్నారు.
ఆయన మాటలు కూడా నువ్వే చెప్పేత్తున్నావు. నీకుందేమో.
అన్నా వెంకటన్న రెండు మాటలేయన్నా.
<chuckles>
సరే సరే నువ్వు చూసి నీకు నచ్చాడా లేదా? నువ్వు ఒపీనియన్ చెప్పు.
అట్లేం మంచోడు పాపం తను.
అ- ఎప్పుడు బా- ఎప్పుడు క్రియేట్ అయింది ఏంది మీ బాండింగ్?
వచ్చిన కానీ చూస్తున్నా పాపం ఆయన డీసెంట్‌గా సైలెంట్‌గా ఉన్నాడు.
అంటే పడి అంటే నీకు పడింది వచ్చిన దగ్గర నుంచి ఆయన మీద కన్ను.
దేవుడా! అదేం లేదు.
ఆ, అయితే ఇప్పుడు ఓవరాల్గా ట్రాన్స్గా మారావు, నువ్వు అనుకున్నది రీచ్ అవుతున్నావు.
ఆ!
లైఫ్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను నా టా నా గోల్ అనేది మా మమ్మీ, మా డాడీని మంచిగా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళని సెట్ చేయాలి. ఇప్పుడు నేను ఇలా మారిపోయినా ఆ! ఇలా మారిపోయిన మా పిల్ల అనుకో, పిల్లోడనుకో సంథింగ్ మమ్మల్ని ఇలా చూస్తుంది అదొకటి. ఇంకా మా ఫ్యామిలీ తర్వాత ట్రాన్స్‌కి వాళ్ళు కూడా మంచిగా చూసుకోవాలి.
ఉమ్. అంతేనా?
అంతే.
ఇంకా చాన్ ఆర్టిస్ట్గా ఎదగాలి, లేకపోతే మంచి మూవీస్, సీరియల్స్ ఇలాంటివి చేయాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి, అవకాశాలు.
ఆ వచ్చినప్పుడు చూద్దాం. అమ్మో! బిగ్ బాస్ దాకైతే అంత ఏమి ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకు కొట్లాడలేవా వెళ్ళి?
<laughs>
అక్కడ నువ్వు జస్ట్ ఇలా కన్ను కొట్టావంటే ఆడ పడి ఉంటారు అబ్బాయిలందరూ, ఇంకా నువ్వు కొట్లాడాల్సిన అవసరమే లేదు.
వాళ్ళు పడడం లేదు. నువ్వు పడిపోయినట్టున్నావు ఇక్కడ.
నేను పడనువా? నేను పడిపోయి ఉంటే అసలు ఇంటర్వ్యూకే రావు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏమో పడిపోయామో పిలిచేయమనుకోవచ్చు.
ఇందాక ప్రియాంక, అదే మీ ప్రియాంక సింగ్ ఉన్నారు కదా, బిగ్ బాస్కి వెళ్ళారు.
ఆ, ఉంది. యా యా
తను కూడా నీట్గా ప్రొఫైల్ అనేది హ్యాండిల్ చేసుకొని ఇప్పుడు మంచిగా మూవీస్ అవన్నీ చేసుకుంటున్నారు. తనలాగా మీరు ఎందుకు చేయకూడదు బిగ్ బాస్కి వెళ్ళేసి?
వస్తే వెళ్తాం.
బిగ్ బాస్ కి ఛాన్స్ రావాలంటే మీరు ఇంకా చాలా ఎదగాలి, నవరసాలు పలికిమంటే పలికించలేదు మీరు.
ఎదగాలి, పలకాలి, యూట్యూబ్లు చేయాలి, ఫేమస్ అవ్వాలి ఇంకా.
ఓవరాల్ గా మూవీస్ లో సెలెక్ట్ సెటిల్ అయిపోవాలనేది డ్రీమా?
అదేం లేదు.
ఓకే, thank you. నా కోసం ఇంత ఇంటికి వెళ్ళాలనుకున్నా కానీ నా కోసం ఇంత టైం కేటాయించి వచ్చినందుకు ధన్యవాదములు.
Welcome. Thank you so మచ్.
మీకు మరిన్ని అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Hi, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన transgender ashwini గారి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.